Hello friends, welcome to our channel. Friends, ఇప్పుడైతే మనము క్రిష్ణ ముకుంద మురారి హ్యాండ్స్ అయితే మన ఛానల్లో అయితే టాప్లో ఉంది stitching video, cutting and stitching video. ఇప్పుడైతే స్టిచ్చింగ్ వీడియో చూద్దాం, ఓన్లీ 3 మినిట్స్లోనే, ఓకేనా? ఫస్ట్ అన్న వీడియో చూసినట్లయితే లైక్ చేసి మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఆన్ చేసుకోండి. మీ వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుంది మాత్రం తప్పకుండా షేర్ చేయండి. చూపించినట్టుగా అయితే పావించు మార్జిన్ తర్వాత స్టిచ్చింగ్ అనేది చేసేసుకోండి, ఓకేనా? స్టిచ్చింగ్ చేసేసుకొని ఇక ఏం లేదు, ఇగో కింద నేను పైపింగ్ వేసాను కాబట్టి స్టిచ్ చేయలేదు, ఓకేనా? ఇలా కట్ చేసేసుకొని మధ్యలో ఒక గచ్చక పెట్టుకోండి. కట్ చేసేస్తే ఏంటంటే మంచి ఈజీగా తిరుగుతుంది అన్నమాట. ఇప్పుడు గోరు సాయంతో గోరుతో కొద్దిగా ఇట్లా గీరుకున్నట్టయితే చేసారంటే పైన స్టిచ్ కూడా వేయకుండా ఇలా ఇగో టాప్ స్టిచ్ ఒకటి వేసుకుంటే సరిపోతుంది, ఓకేనా? స్టిచ్చింగ్ కూడా ఎంత సింపులో చూడండి ఫ్రెండ్స్. ఇంతే, ఇక ఒకటి కుట్టు అనేది ఇట్లా వేసుకుంటూ వచ్చేసేయండి సింపుల్గా, ఓకేనా? మంచిగా నీట్గా పట్టుకొని కుట్టుకోండి. ఇట్లా సూది కిందకి దింపి ఇలా తిప్పేసుకోండి, ఓకేనా? ఇది చాలామందికి ఇప్పటికీ ఇది చాలా ట్రెండ్లోనే ఉంది, చాలామందికి ఇష్టం పడుతున్నారు, ఓకేనా? హ్యాండ్స్ అనేది ఇలా జాయింట్ అనేది చేసేసుకోండి. ఫస్ట్ అటాచ్ చేసేసుకోండి. జాయింట్ హ్యాండ్స్కి అయితే పిలకలు పడతాయి. యథావిధంగా అన్ని బ్లౌజెస్కి ఎలాగైతే హ్యాండ్స్కి వేస్తామో అలాగే పెట్టుకోవడం. ఇటు కూడా వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కటింగ్ చేసేసుకున్నాను, కటింగ్ అయితే చేసేసుకున్నాను. ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు చూసారా, ఇది శారీలో నుంచి వచ్చిన క్లాత్ అన్నమాట. ఒక లేయర్ తీసుకుందాం, ఒకటేమో ఇంకో హ్యాండ్స్కి దాచిపెట్టేద్దాం, ఓకేనా? ఇప్పుడు దీన్ని అయితే మంచిగా నీట్గా అనేది ఇలా చూపెట్టుకొని అటాచ్ చేసేసుకోండి. మెయిన్ క్లాత్కి లైనింగ్ క్లాత్కి ఇలా అటాచ్ చేసేసుకోండి, ఓకేనా? అంతే, ఏం లేదు ఫ్రెండ్స్, సింపులే. మీకు కటింగ్ వీడియో కావాలంటే మాత్రం మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. దీనికి సంబంధించిన వీడియో కూడా నేను దీనికి డిస్క్రిప్షన్లో పెడతాను, ఓకేనా? నీట్గా ఇలా కట్ చేసేసేయండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తము కటింగ్ అనేది చేసేసుకోండి, ఓకేనా? శారీలో ఒక పావించు అంత క్లాత్ అయితే తీసుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే పఫ్ దీనికోసం అనేసి. బాగానే ఉంది, కుట్టినాక చాలా బాగుంది, ఆపోజిట్ లాగా. చూసారు, ఇలా ఒకటి పిన్ను పెట్టుకోండి, గుండు పిన్ను ఉంటుంది కదా, సాయంతో పెట్టుకోండి. ఇలా పెట్టుకోండి. చూసారా నేను ఎలా పెట్టానో, ఇదిగో దేన్ని కూడా లాగకుండా ఇలా వదిలేసేయండి. లూజ్ లూజ్ అనిపిస్తుంది కదా, అలా వదిలేసేయండి, అదే చేసేసుకుంటుంది కుట్టు, ఓకేనా? దేన్ని లాగొద్దు, దేన్ని ఏమి చేయకూడదు, ఓకేనా? ఇలా దాన్ని ఇంత చిన్న, నాకు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చింది కదా, ఇలా పెట్టేసుకున్నాను, అంతే కుట్టేసుకున్నాను. ఇక చూసారా ఎంత నీట్గా వచ్చేస్తుంది అంటే, ఇక చూడండి అలా అన్నమాట. అయితే ఇలా సెంటర్లో హ్యాండ్స్కి జాయింట్ కదా, సెంటర్లో కట్ చేసుకొని పఫ్ కోసం అనేసి ఇలా మార్కింగ్ చేసుకొని నీట్గా పఫ్ అయితే వేసేసుకోండి. ఓకేనా? 3 మినిట్స్లోనే ఇంత మంచి హ్యాండ్స్ కటింగ్ స్టిచ్చింగ్ అయితే మీరు నేర్చుకుంటారు. తప్పకుండా ట్రై చేయండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే తప్పకుండా ట్రై చేయండి. లుక్ మాత్రం చాలా బాగుంటుంది, సారీలో కలర్ వేసాం కాబట్టి. ఓకేనా? ఎలా అనిపించిందో వీడియో, హ్యాండ్స్ ఎలా ఉందో ఒకసారి చిన్న కామెంట్ అయితే చేయండి. రెడీ అయిన తర్వాత కింద పీకో చేసుకుంటే సరిపోతుంది హ్యాండ్స్కి. ఇలా మాత్రం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. Thank you, bye.